నిరుపేద కుటుంబానికి అండగా నిలిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి ఉన్నత చదువులకు ప్రభుత్వం తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడి.
సార్, మిషన్ వాత్సల్య స్కీమ్ క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం.
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కి ఇది.
Yes sir. Further
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Okay sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
సార్ చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే ఎందుకని చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
వచ్చి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను, నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టి సార్ ఒక లక్ష యాభై వేలు
They will not disturb. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేశాను.
అది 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 రద్దు చేస్తారు, అది చేస్తారు.
యాభై వేలు ఫెయిల్ వచ్చింది సార్.
అది నేను వర్క్ చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచేది సార్, మేము కుటుంబం
రెండు ఆవులు బట్టి ఇచ్చేసి అమ్మాయికి రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతాయి.
right sir.
రెండు సరిపోతాయి కదా, రెండు బై రెండు చేయమంటారు.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
Right sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకోండి.
ఓ ఫిజికల్
అక్కడేమన్నా
పిల్లల్ని లాస్ట్ అన్న చదువు పెట్టండి సార్.
చేద్దాం, చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి మిగతా ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి, రా.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ మూడు చేసిన తర్వాత ఓకే నిజమే. ఓకే పాపలు, పిల్లలు పర్లే పర్లేదు పర్లేదు రా, పర్లేదు రామ్మా, రా పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్. ఉండండి సార్, తాగండి సార్.
ఉచిత వాటర్ ప్లాంట్ను ప్రారంభోత్సవం చేసిన బద్వేలు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ బాదిరెడ్డి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో శ్రీరామనబోయిన పుల్లయ్య సతీమణి కృష్ణమ్మ కుమారుడు మురళీ యాదవ్ వారి శ్రీమతి శ్రీ సునీత సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్ఓ మరియు నూతన చలివేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, పట్టణ అధ్యక్షులు వెంగళరెడ్డి, మిత్తికాల రమణ, మాజీ municipal chairman Parthasarathi, municipal chairman Vakumalla నరసింహారెడ్డితో పాటు పలువురు నాయకుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు పలువురు నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
దేవూతా విఘ్నకర్తారా దీనస్సంతు శుభాగ్నయ.
ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు. వైఎస్ఆర్ జిల్లా కడప ప్రొద్దుటూరు. కడప జిల్లా ప్రొద్దుటూరులో తొమ్మిది పరీక్షా కేంద్రాల్లో నేడు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష మొదలైంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష సమయంగా ప్రభుత్వం నిర్దేశించింది. ఉదయం ఎనిమిది గంటలకే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. ఎలక్ట్రానిక్ వాచ్లు, క్యాల్కులేటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్షా కేంద్రంలోకి విద్యాశాఖ అధికారులు అనుమతించలేదు.
ఇబ్బంది అవుతుంది. ఏం పేరమ్మా? అమ్మా, నీ పేరమ్మా?
దాని మాత్రం తెచ్చింది.
ఈరోజు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు మొదలయ్యాయి. కడప జిల్లా జమ్మలమడుగు మొత్తం మూడు పరీక్షా కేంద్రాలలో పరీక్షలు నిర్వహించారు. ఒకటి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నందు రెండు వందల తొంభై ఏడు మంది విద్యార్థులు అలర్ట్ చేయగా ఇందులో తొమ్మిది మంది విద్యార్థులు హాజరై కాలేదు. రెండవ centre government girls junior college నందు రెండు వందల తొంభై తొమ్మిది మంది అలర్ట్ చేయగా వీరిలో పది మంది విద్యార్థులు హాజరు కాలేదు. మరియు మూడవ సెంటర్ అయిన వివేకానంద జూనియర్ కాలేజీ నందు మూడు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులను అలర్ట్ చేయగా పంతొమ్మిది మంది విద్యార్థులు హాజరు కాలేదు. మొదటి సంవత్సరం మొదటి ఎగ్జామ్ అయిన సెకండ్ లాంగ్వేజ్ చాలా ప్రశాంతంగా ముగిసింది. జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని పలగాడి వీధిలో ఆస్థాన ఏ హజరత్ సయ్యద్ షా రఫీవుల్లా ఖాద్రి దర్గా ఆవరణలో వరండా షెడ్డును ప్రారంభించిన జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ చదిపిరాల భూపేష్ సుబ్బరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
चलो साल कर लीजिए, चलो फोटो उतरता चलो।
ये वातर पड़ रहा है मालिक ये आना जा। ए చిన్న కూడా భాయ్ చిన్న కూడా తలే పడితే హాదా మా పడితే తల చంద తల చంద తల తల చంద हाय अभी हना तो फोड़ा है वहां जो
చిన్నగా లైన్ అడిగి నీకు నేను
शाना का बात शाना
क्या गलत लगे।
ये ये ना
Proddatur municipal ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ పోస వరలక్ష్మి, ఆమె భర్త వైసీపీ నాయకులు పోస భాస్కర్ శనివారం ఉదయం టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే వరద. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉండగా పంతొమ్మిది మందికి చేరుకున్న టీడీపీ బలం.
అందరికీ నమస్తే. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ అయిన శ్రీమతి వరలక్ష్మి గారు, పోసా వరలక్ష్మి గారు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలకు ఈరోజు చేరడం జరుగుతుంది. భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళ వార్డుకు సంబంధించిన అన్ని విషయాలు ఎప్పటికప్పుడు వారితో మాట్లాడి వారి వారి అవసరాలు ఏమైనప్పటికీ కూడా వెంటనే తీర్చే పరిస్థితిలో ఈ తెలుగుదేశం పార్టీ ఉంటుందని, వారందరూ కూడా గతంలో వైఎస్ఆర్ పార్టీ వల్ల రాష్ట్రం నష్టపోయింది, తీవ్ర స్థాయిలో నష్టపోయి ఈరోజు ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా జరగలేదని ఆలోచన చేశారు. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో డబ్బులు తినేయడమే తప్పక అభివృద్ధి లేదని, కాబట్టి వారు కూడా పార్టీలోకి మేము చేరుతామని మా ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చిన దానికి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో పార్టీ అన్ని రకాల వారి సొంత విషయాలలో కానీ రాజకీయ పరంగా అన్ని రకాల మేము అండదండలు ఉంటామని వారికి మేము హామీ ఇస్తూ, ఆయమ్మ వరలక్ష్మి గారి పార్టీలో చేరేదానికి మనస్ఫూర్తిగా ఆయమ్మను స్వాగతం పలుకుతున్నాం. భాస్కర్ భర్త భాస్కర్ గారికి, వరలక్ష్మి గారికి పార్టీ తరఫున అన్ని రకాల అండదండలు అందిస్తాం.
ప్రొద్దుటూరులోని స్థానిక జమ్మలమడుగు రోడ్డులోని పౌర సరఫరాల గోడౌన్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన పౌర సరఫరాల జిల్లా శాఖ మేనేజర్ వాణిరెడ్డి పలు అవకతవకలు గుర్తించిన వైనం. హమాలీలేమిటో నత్తనడకన పంపిణీ పనులు జరుగుతున్నాయని సిబ్బందిని హెచ్చరించిన అధికారిని. సకాలంలో రేషన్ దుకాణాలకు పౌర సరఫరా గోడౌన్లో నుండి బియ్యం, పంచదార, కందిపప్పు అందేలా తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు.
హమాలీలు ఎంతమంది ఉన్నారు? ఆ? ఆ? మరి ఇప్పుడు ఈ బండ్లన్నీ నిలబడిపోయినాయి కదా. మీరు చెప్పినట్లు కాదు కదా. మీ అట్లెట్లయితుంది? అరవై మంది హమాలీలో మీరు ఇప్పుడు మీరు ఎంతమంది ప్రజెంట్లో ఉన్నారు చెప్పండి పోనీ. మీరు ఎంతమంది ప్రజెంట్లో ఉన్నారు? నలభై రెండు కానీ ఎంతమంది ప్రజెంట్ అయినారు అంటే నలభై రెండుకు పదహైదు మంది ప్రజెంట్ అవుతారు. సార్ మీ బిల్లు మేము కూడా ఊరికే ఒక్క దానికే బిల్ పేమెంట్ అవుతుంది. మీరు దించినందుకు ఎత్తినందుకే గవర్నమెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. మీరు బండికి బండికి ట్రాన్స్ఫర్ కొట్టేటప్పుడు ఒక పేమెంటే ఉంటుంది. మీకు కూడా ఉంది రూల్, మీకే కాదు మాకు ఉండదు ఆఫీస్ నుంచి రూలు. బండికి బండికి కొడుతున్నారు మీరు, దించి ఎత్తడం లేదు. మీరు కూడా దించి ఎత్తినందుకే మనకు గవర్నమెంట్ ఇస్తుంది డబ్బులు. మీరు బండికి బండికి ట్రాన్స్ఫర్ ఒకటి ఒకటే చేస్తున్నారు. దాని ప్రకారమే పెడతాం ఈసారి బిల్లు మేము కూడా. అవును, మీరు లారీలు పెట్టమంటారు, మూమెంట్ అప్పుడేమో మాకు ఐదు లారీలు ఆరు లారీలు అంటే ఏం చేస్తాయి మీకు? వ్యాగిన్ వచ్చినాక మూమెంట్ ఇవ్వరు వాళ్ళు.
చేస్తాను మేడం, అయిపోతుంది.
రండి, మీరు ఆఫీస్కి వచ్చి డిఎం గారితో మాట్లాడండి, చెప్తారు ఆయన. అంత ముందులాగా డిఎం గారు చెప్తారు, మీరు రెండు కావాలా మాకు ఒకటే పంపండి అని చెప్తా ఉండండి, బండ్లు అట్లే వస్తూ ఉంటాయి.
ఇట్లా వెళ్దాం మేడం, ఇట్లా వెళ్దాం.
పద్దెనిమిది ఉంది నెట్.
అదే మేడం, ట్వంటీ వేయాలి మేడం ఇక్కడ.
వాళ్ళు ఇరవై ఐదు నెట్ అంటే ఇరవై ఐదు మన వాళ్ళు ఎవరు ఏ హమాలి వేయడు.
ఇరవై ఐదు ఇరవై ఐదు లేదు లేదు మేడం, ట్వంటీ ట్వంటీనే మేడం, ట్వంటీనే మేడం, ఇరవై ఐదు లేదు.
పద్దెనిమిదే ఉంది నెట్.
ఎయిటీన్ వేసినారు, ట్వంటీ కావాలి మేడం. ఇది తక్కువ మేడం, అది ఎయిటీన్ ఉంది
తగ్గింది.
ఇంకా వేయాలి మేడం, వీళ్ళు.
పైనుంచి నిలుచుకుంటా దాన్ని ఇది చేసుకుంటూ రావాలి నెట్. ఇదంతా ఏంది ఇదంతా? ఈ స్వీపర్ స్వీపర్ కనుక్కున్నా స్వీపర్ ఏం తోస్తున్నారు స్వీపర్? గోడను ఓపెన్ చేసి ఇంతసేపు అయినా గో
పదహారు.
ఇదే ఇస్తారు, ఇదే నింపుతారు మీరు. ఏ గోడౌన్లో పలకలు వాడడం, ఇదే నెట్లు వేస్తారు.
పలకలు లేకుండా చెప్తారు మేడం.
దీనిపైన నెట్ చేస్తారు, సంచిలో నెట్లు వేసుకుంటారు, మీరు స్టెప్స్ వేస్తారు. చేస్తారు కదా వాళ్ళు కూడా, వాళ్ళు ఇవే స్టెప్స్ వేస్తారు, సంచిలో స్టెప్స్ వేస్తారు. అసలు ఏ గోడౌన్ బండ్లన్నీ ఆపడేసినారు, ఒక్క బండి కూడా పోలేదుగా.
ఉన్నాము. దానికి తోడు మూడు రోజులు ఖాళీ అయ్యేసరికి ఇప్పుడు అన్ని అంతలక్కలు అయిపోయినాయి. ఇంకా ఒకటే బారి మీద పడి కానీ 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 అంటే ఇంకా ఎంతవరకు అవుతుంది?
మీరు ఐదు అట్లెట్లా అవుతుంది?
రాలే మేడం.
మాకేం లెక్క, నలభై మంది కదా, నలభై రెండు మంది మాకు లెక్క. ప్రవీణ్
కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం PRODDATUR పట్టణ అధ్యక్షునిగా గోసంగి సుబ్బారెడ్డి, అలాగే రాజుపాలెం మండలం అధ్యక్షునిగా అబ్దుల్ రషీద్ని నియమించారు. శనివారం ఉదయం కడప డీసీసీ కార్యాలయంలో నియామక పత్రాలను వారికి అందజేసిన జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ విజయ్ జ్యోతి. కార్యక్రమంలో PRODDATUR కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలకు ఆమోదయోగ్యంగా ఉందని, కేటాయింపులు అన్ని వర్గాలకు సమన్యాయం జరిగిందని PRODDATUR ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం స్థానిక నెహ్రూ రోడ్లోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే వరద మాట్లాడుతూ, ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రికి అలాగే ఆర్థిక మంత్రికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసేందుకు నడుం బిగించారని, వ్యవసాయాన్ని అభివృద్ధి చేసేందుకు బడ్జెట్ కేటాయింపులు ప్రాధాన్యత కల్పించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ నేను చాలా మంది చాలా కాలం శాసనసభ్యునిగా ఉండబడిన కాలం ఉన్నాను కాబట్టి రాష్ట్ర బడ్జెట్ అన్ని వర్గాలకు సమప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సంక్షేమము, అభివృద్ధి రెంట్లను కూడా సమపాలనలో చూసి మరి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. ఈ బడ్జెట్ గతంలో ఎప్పుడు కూడా ఇంత ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా అన్ని కులాలు వర్గాలు అందరికీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి గొప్ప బడ్జెట్ను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దాంట్లో భాగంగా ఆలోచించి ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు అభివృద్ధిని గురించి పూర్తిగా గొప్పగా చెప్పడం జరిగింది. అన్ని వర్గాలకు ఇచ్చినారు. మనం అందరికీ చూడండి, పేపర్లు చూస్తే తెలుస్తుంది, కుల మతాలు అనేది లేకుండా అన్ని వర్గాలకు ఇచ్చినారు. మరి సంక్షేమం అనేది ఒకవైపు ప్రజలకు అందిస్తూ అభివృద్ధిని కూడా పూర్తి స్థాయిలో తీసుకొని పోయే దానికోసం ప్రయత్నాలు చేసినారు. ప్రభుత్వం అనేది ప్రజల ప్రజల ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ప్రజలు. అటువంటి ప్రజలకు ఇంత గొప్పగా మనకు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చినారు కాబట్టి రాష్ట్ర బడ్జెట్ కూడా అంతే గొప్పగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ బడ్జెట్ను ఒక వారం పది రోజులు బాగా పూర్తి నిశి నిశితంగా పరిశీలించి రాష్ట్ర బడ్జెట్ను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ అభివృద్ధి కార్యక్రమాలు, నీటిపారుదల ప్రాజెక్టు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, పంచాయతీరాజ్ కానీ, బ్రాహ్మణ కులం కానీ, అన్ని కులాలకు సంబంధించి ఏదో ఒక కార్పొరేషన్ల ద్వారా కొంత ఆర్థిక సాయం అందించి వాళ్ళ ద్వారా ఈ కార్పొరేషన్ని కూడా అభివృద్ధి చేయాలా, వాళ్ళకు కూడా సంక్షేమం అందించాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్న బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ను మేము కూడా మొన్న రెండు రోజులు శాసనసభ సమావేశాలు జరిగిన కాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే కొన్ని కొన్ని సూచనలు చేసినారు. నేను కూడా ఒక చిన్న సూచన చేసిన, అన్నిటికంటే రైతులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎంతో కష్ట నష్టాలు కోర్చి, తుఫాన్లకు కోర్చి, కరువులకు కోర్చి రైతులందరూ కూడా ఈ బడ్జెట్ను బడ్జెట్ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు కాబట్టి రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పినాం. రైతులకు చెప్పినాడు, పేపర్లలో ఉంది, పురుగుల మందుల విషయంలో ప్రత్యేకంగా చెప్పినాను. పురుగుల మందుల విషయాన్ని తగ్గించే విషయంలో దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు పెద్దపీట వేయడం జరిగింది. డ్రోన్లు కూడా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో డ్రోన్ల సహాయాన్ని కూడా విపరీతంగా ప్రజలకు అందించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. మరి ఇప్పుడు పురుగుల మందులు ఎక్కడంటే అక్కడ విపరీతంగా కొడతా ఉండే దాంట్లో తగ్గించే దానికోసం ఒక దానికి కూడా నిధులు కేటాయించి వాళ్ళు సైంటిస్టుల ద్వారా భవిష్యత్తులో నిధులు పురుగుల మందులు వాడకం తగ్గించాలనే దాన్ని కూడా ప్రయత్నం అంతర్గతంగా జరుగుతూ ఉంది. నేను చెప్పిన ఈ సూచన కూడా ఇప్పుడు పేపర్లో కొంత పరిగణలోకి తీసుకునేట్టుగా అనుకుంటున్నాము. మరి అన్ని రకాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆర్థిక వనరులు ఎట్లా సమకూరుతాయనే ఆలోచన మరి ముఖ్యమంత్రి గారికి ఉందో ఆయనకు ఆయన వద్ద భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కొంతవరకు కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడతా ఉంది బడ్జెట్. ఎందుకంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంటే కేంద్రము ఇతోధికంగా సాయం అందిస్తుంది నీటి ప్రజల ప్రాజెక్ట్, నీటిపారుదల ప్రాజెక్టుకు. ఇంకా కొన్ని ప్రాజెక్టులకు మరి పోలవరం నుంచి బనకచర్ల వరకు నీళ్లు తీసుకురావాలంటే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అవుతుందని సూచనగా తాత్కాలిక అంచనా తెలియజేస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొని రావాలా. నీటి పారుదల రంగానికి దాన్ని ఎక్కువగా కేటాయించినారు. దాదాపు నిలిచిపోయిన అన్ని ప్రాజెక్టులు కూడా మొదలవుతాయి. కుందు పెన్నా వరద కాలువను కూడా మళ్ళా చేస్తాము. కేసీ కెనాల్కు గతంలో ఒక్క రూపాయి లెక్క ఇలా ఐదేళ్ల కాలంలో, ఇప్పుడు కేసీ కెనాల్ కూడా నూట